నా యొక్క YouTube channel Telugu poems by Srinivasarao. అయితే నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తున్నటువంటి అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నాను. మరియు చాలామంది కూడా నా యొక్క ప్రోగ్రాం చూసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను. ముఖ్యంగా నా యొక్క ఛానల్ పెట్టుకోవడానికి గల కారణాలు, నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు పాటలు పాడడం అంటే ఇష్టం. అదేవిధంగా అందుకోసం మా యొక్క గ్రామంలో పాటలు పాడేవాడిని. అయితే ఆ యొక్క కళ నాకు నెరవేరలేదు. అంటే నాకు పాటలు పాడడం ఇష్టం, కానీ ఎక్కడ అవకాశాలు అనేటటువంటివి రాలేదు. ముఖ్యంగా గ్రామాల్లో ఈ యొక్క భజన సంకీర్తనలు చేయడం కానీ, సాయిబాబా భజన, రాముని యొక్క భజన మా యొక్క గ్రామాల్లో చేసుకునేటటువంటి వాళ్ళం. అంటే గ్రామాల్లో మంచిగా భజనలు చెప్పడంలో మంచి పేరు ఉన్నది. కానీ మరి అందరికీ తెలియాలంటే మనకు నా యొక్క ఛానల్ను నేను ఏర్పాటు చేసుకున్నాను. అంటే అందరికీ తెలవాలి, మన పేరు మంచి గౌరవంతో ఉండాలి అనేటటువంటిది నా యొక్క ఉద్దేశం. అంటే ఒక కళాకారునిగా పది మందికి తెలిస్తే మనకు మంచి గౌరవం అనేటటువంటిది ఉంటుందని, అందుకోసం చిన్నప్పటి నుంచి కూడా పాటలు పాడడం నాకు మంచి ఒక అలవాటు. పది మందికి వినిపించాలి అనేటటువంటిది నా లోపల ఉండేది, కానీ నాకు అవకాశాలు రాలేదు. అందుకోసం ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా జాబ్ చేస్తూనే ఈ యొక్క నా ఛానల్ను తయారు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మంచిగా పిల్లలకు పద్యాలను పాడి చూపించడం, అంటే మన యొక్క టాలెంట్ అనేటటువంటిది పది మందికి తెలియాలి. పిల్లలకు మంచి మంచి పద్యాలను, నీతి పద్యాలను కానివ్వండి, మరియు లెసన్లో ఉండేటటువంటి పద్యాలను కానీ రాగయుక్తంతో పాడాలని నా యొక్క కోరిక. పిల్లలకు కూడా ఆ విధంగా చెప్పడం జరుగుతుంది. అంటే చిన్నప్పటి మన కల నెరవేర్చుకోవాలి. అంటే అప్పుడు చిన్నప్పుడు మనకు ఏం తెలియదు. అందుకోసం ఇక్కడికి వచ్చిన తర్వాత, హైదరాబాద్ వచ్చిన తర్వాత నా యొక్క యూట్యూబ్ ఛానల్ను తయారు చేసుకున్నాను. అందరికీ ఇంచుమించుగా దాదాపుగా పద్నాలుగు వందల యాభై సబ్స్క్రైబర్స్ అయ్యారు. నేను వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఇంకా పెరగాలని నా యొక్క కోరిక. మరి వాచ్ టైం కూడా దాదాపుగా ఒక త్రీ థౌజండ్ దాకా వచ్చింది. మీరందరి యొక్క వీడియోను చూసి ఇంకా చాలామంది సబ్స్క్రైబ్స్ కావాలని, అదేవిధంగా నా యొక్క వీడియోలకు వాచ్ టైం రావాలని కోరుకుంటున్నాను. అది నా వల్ల ఒక్కని వల్ల సాధ్యం కాదు. మీరందరూ కూడా నాకు సపోర్ట్ ఇస్తున్నారు, ఇంకా ఇవ్వాలి. ఏదైనా కూడా ఒక ముందుకు వెళ్ళాలంటే మరియు సబ్స్క్రైబర్స్ కంపల్సరీ. మీరందరూ కూడా ఇప్పటివరకు నా మీద ఎంతో ప్రేమ చూపించి నా యొక్క ఛానల్ను చూసి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇంకా ఇంకా నా యొక్క సబ్స్క్రైబర్స్ పెరగాలని కోరుకుంటున్నాను. నా యొక్క ఛానల్ని మీరు అందరూ కూడా తప్పనిసరిగా చూడాలి. నా యొక్క తెలుగు పద్యాలు కానివ్వండి, అదేవిధంగా నేను పాడేటటువంటి పాటలు సొంతంగా రాసి పాడటం జరుగుతుంది. సొంతం రాసి పాడినటువంటి పాటలే చాలా ఉన్నాయి. ఆ యొక్క పాటలను కూడా మీరు చూసి నా యొక్క పాటలకు సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయాలని కోరుకుంటున్నాను. అంటే ప్రతి దానికి కూడా సబ్స్క్రైబర్సే ముఖ్యం. వాళ్ళు మంచిగా మనకు ఇష్టపడితే మన ఛానల్ కూడా మంచిగా గ్రోత్ కావడం జరుగుతుంది, అంటే ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
మీరందరి యొక్క సపోర్ట్ నాకు చాలా అవసరం. ఎందుకంటే ఎక్కడి నుంచో మా చిన్న గ్రామం, మా ఊరు, ఆ యొక్క గ్రామం నుంచి ఇక్కడికి రావడం, అదేవిధంగా మా గ్రామంలో భజన సంకీర్తనలు పాడడం జరుగుతుంది. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి నా యొక్క ఛానల్ను నేను చేసుకున్నాను. కాబట్టి మీరందరూ కూడా నా యొక్క ఛానల్కు సబ్స్క్రైబర్ చేసి ఇంకా నా యొక్క ఛానల్ను ముందుకు తీసుకెళ్తారని మరీ మరీ కోరుకుంటూ నా యొక్క సబ్స్క్రైబర్స్ అందరికీ మరి సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంటే మీరే మాకు ఆధారం, సబ్స్క్రైబర్సే ఆధారం. కాబట్టి మీరు లేకపోతే ఏ ఛానల్ కూడా ముందుకెళ్ళదు. అంటే ఒక యాక్టర్ ఉన్నాడంటే మరి దానికి అభిమానులు ఉంటేనే యాక్టర్కి మంచి పేరు వస్తుంది. మరి మీరు కూడా సబ్స్క్రైబర్స్ చాలా వరకు మంచిగా ఉంటేనే ఒక ఛానల్ అనేటటువంటిది ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందుకోసం మీరు నా యొక్క ఛానల్లోంచి పద్యాలను కానివ్వండి, పాటలు కానివ్వండి, మీకు నచ్చినట్లుగా ఉంటాయి. కాబట్టి మీరు తప్పక చూడాలని కోరుకుంటూ నా యొక్క సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను పేరు పేరున అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.